BRS లో గందరగోళం, కొప్పుల ఈశ్వర్ నియామకంతో కొత్త చర్చ. టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్షురాలు పదవి నుంచి ఎమ్మెల్సీ Kavitha తొలగింపు. ట్రేడ్ యూనియన్ నిబంధనలు ఉల్లంఘించారంటున్న ఎమ్మెల్సీ వర్గం. జనరల్ బాడీ మీటింగ్ లేకుండా ఎలా నియమిస్తారంటూ నిరసన. KTR చర్యలపై అసహనం. ఇది పార్టీ తీసేస్తే అది కూడా KTR ఇలా Kavitha ట్రాప్ లో పడ్డాడు. Kavitha ఏదైతే ఊహిస్తున్నదో, పార్టీ నుంచి తీసేయాలని అనుకుంటున్నదో అది తీసేసిండు, ఆ పని చేసిండు KTR. Kavitha ఈ సంఘానికి గౌరవ అధ్యక్షురాలుగా ఉంటే చెప్పా పెట్టకుండా ఆమెను తీసేసిండు. ఇట్లా జనరల్ బాడీ మీటింగ్ లేకుండా ఎట్లా నియమిస్తారని చెప్పేసి Kavitha వర్గం, జాగృతి వర్గం ఫైట్ చేస్తా ఉన్నది. అసలు ఈ సొంత నిర్ణయాలు తీసుకొని పార్టీని ఆగం చేస్తున్నావు నువ్వు, అసలు నిన్నే తీసేయాలని చెప్పేసి జాగృతి కార్యకర్తలు Kavitha డిసైడ్ అయ్యారట. ఆ KTR కు వ్యతిరేకంగా ఫైట్ చేయనీకి అందరికీ మెసేజ్ కూడా పంపిర్రట. ఆ ఫైట్ పెద్ద ఎత్తున జరగబోతా ఉన్నది. ఇన్ని రోజులు గౌరవాధ్యక్షురాలుగా ఉన్న Kavitha స్థానంలో కొప్పులీశ్వరును పట్టుకొచ్చారు. ఇది Kavithaకు నిజంగా ఎదురు దెబ్బే. అన్నతోటి ఫైట్ చేయడానికి మంచి అవకాశం దొరికింది Kavitha.